భాగ్యనగరం బోనం ఎత్తింది. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. బోనాలు సమర్పించేందుకు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు భక్తులు. పూర్తి వివరాలు మా ప్రతినిధి రాధిక అందిస్తారు.
ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకోవటానికి వేలాదిగా భక్తులు వస్తూ ఉంటారు. ఈ 2 రోజుల జాతరలో లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే ఈ బోనాలకు సంబంధించి ఇటు ట్రాన్స్జెండర్స్ కావచ్చు, శివసత్తులు కావచ్చు, జోగినీలు కావచ్చు, పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు.
నోడల్
వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఒక టైంని కూడా కేటాయించడం జరిగింది. సో మనతో పాటు దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ నోడల్ ఆఫీసర్ అన్నపూర్ణ గారు ఉన్నారు. లాస్ట్ ఇయర్ చూస్తే మనకు దాదాపుగా 500కు పైగా జోగినీలు, శివసత్తులు వాళ్ళందరూ వచ్చారు. ఈ ఇయర్ 1, 2, 3 కేటాయించినట్టున్నారు. ఎంతమంది రాబోతున్నారు?
అంటే మనం మేడం లాస్ట్ టైం వచ్చేసి 2 to 4 ఇచ్చాము. 2 to 4 ఇచ్చినప్పటికీ కూడా 2 o'clock నుండి నైట్ 10 వరకు దాదాపు 500 మంది వచ్చారు. ఈసారి వాళ్ళు ఒక్క పొద్దులు ఉంటాము, బోనం ఎత్తుకొని మాకు లేట్ అవుతుందంటే డీసీపీ రశ్మి పెరుమాళ్ మేడం గారు, మా డిపార్ట్మెంటు ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజారామయ్య గారు, వాళ్ళందరూ, కమిషనర్ వెంకట్రావు గారు, మళ్ళీ మా మంత్రి గారు కొండా సురేఖ గారు, అందరూ ఆలోచించి వాళ్ళకి కన్వీనియంట్ టైము వాళ్ళని అడిగి, వాళ్ళు అడిగిన టైము 1 to 1 o'clock నుండి కావాలన్నారు. 1 o'clock నుండి 3 వరకు ఇచ్చారు. ఈసారి కూడా ఎక్కువ సంఖ్యలో వస్తున్నారు. ఇప్పుడు మీరు చూశారు, ఒక్కొక్క టైంలో ఒక 10 నుండి 15 మంది శివశక్తులు వస్తున్నారు. ఈసారి 500 కంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
లాస్ట్ ఇయర్ మనం చూసాము కొంత డిస్టర్బెన్స్ అయింది, వాళ్ళు కూడా అసంతృప్తిగా కొంత బాధపడ్డారు.
డిస్టర్బెన్స్ అస్సలు కాదు
ఈ ఇయర్ చాలాసార్లు మీరు వాళ్ళతో సమీక్ష సమావేశాలు కావచ్చు, రిపీటెడ్ మీటింగ్స్ కూడా అరేంజ్ చేసిన పరిస్థితి మేము చూసాము.
మేడం.
సో ఈసారి వాళ్ళు ఎట్లాంటి రిక్వెస్ట్లు మీ ముందు పెట్టారు? అండ్ మోర్ ఓవర్ వాళ్ళు వచ్చే సమయంలో కొంత VIP entrance కూడా ఫ్రీ ఉండాలి అని చెప్పి అడిగారు కదా, సో ఏం చెప్పారు?
మేడం లాస్ట్ టైం ఎలాంటి ఇబ్బంది లేదు, నన్ను స్పెషల్ ఆఫీసర్గా వేశారు. అక్కడ బల్కంపేట కళ్యాణం దగ్గర వాళ్ళకి దర్శనాలకు ఇబ్బంది అయిందని కొంచెం వాళ్ళు బాధపడ్డారు. అది దృష్టిలో పెట్టుకొని మా ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజారామయ్య గారు, మా కమిషనర్ గారు, మరి మా మంత్రి గారు వాళ్ళతో సమీక్షా సమావేశం జరిపి వాళ్ళకి ఒక స్పెషల్ ఆఫీసర్గా నన్ను వేసి వాళ్ళందరినీ కూడా దగ్గరుండి రిసీవ్ చేసుకొని దర్శనం చేసుకునే విధంగా చూసాము. లాస్ట్ టైం మన ఉజ్జయిని మహంకాళి టెంపుల్ ఎలాంటి డిస్టర్బెన్స్ అవ్వలేదు, అందరూ సంతోషంగా దర్శనం చేసుకొని వెళ్ళారు. ఈ సంవత్సరం కూడా మీరు చూస్తున్నారు, వాళ్ళందరూ మాట్లాడుతున్నారు కదా, వాళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇదివరకు ఎప్పుడు కూడా మనకు ఇంత జోగిని శివశక్తులకు ఇంత ప్రయారిటీ ఇవ్వలేదు. మేము అడిగాము, మమ్మల్ని గుర్తించి మాకు ఒక టైం అంటూ కేటాయించి స్పెషల్గా ఒక నోడల్ ఆఫీసర్ని వేసి మరి ఒక సిఐ గారిని, ఇద్దరు ఎస్ఐలను, 10 మంది కానిస్టేబుల్లను వాళ్ళ వచ్చేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి మన డీసీపీ మేడం రశ్మి పెరుమాళ్ గారు వాళ్ళతో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసేసి వాళ్ళందరినీ మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చారు. వాళ్ళ సహకారంతో దర్శనాలకు తీసుకెళ్ళి.